హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back our channel A P Swarna Grama Sachivalayam Schemes information. ఈరోజు వీడియో ఏంటంటే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ సంబంధించిన ముఖ్య అప్డేట్తో మీ ముందుకు వచ్చేసాను. అయితే ఏంటి ఈ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ సంబంధించిన కొత్త అప్డేట్ అంటే, ఈ February two thousand twenty six pension distribution అనేది ఏంటంటే ఫిబ్రవరి ఫస్ట్ సెలవు దినం కావడంతో ఈ ఈ యొక్క డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం అనేది ముందుకు జరిగిందండి. అంటే జనవరి థర్టీ ఫస్ట్కి, అంటే రేపటికి ఈ డిస్ట్రిబ్యూషన్ అనేది స్టార్ట్ చేయనున్నారు. అయితే కొత్త పెన్షన్ సంబంధించిన కొన్ని అప్డేట్స్ అయితే తీసుకొచ్చాము. అలాగే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ సంబంధించిన కొన్ని సూచనలు కూడా వినండి. దీనికి సంబంధించిన అప్డేట్స్ మీ ముందుకు తీసుకొచ్చాను. అలాగే ముందుగానే పెన్షన్ పంపిణీ అనేది వచ్చిందనమాట. సాధారణంగా ప్రతి నెల ఫస్ట్ తేదీన ఈ యొక్క పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం ఉంటుంది. అయితే ఈసారి జనవరి thirty first two thousand twenty six శనివారం నాడే పంపిణీ చేయనున్నారనమాట. కారణం ఏంటంటే ఫిబ్రవరి ఫస్ట్ అనేది ఆదివారం కావడంతో, సో అదే రోజు రాష్ట్ర ప్రభుత్వం వారు అసెంబ్లీలో వార్షిక బడ్జెట్ కూడా ప్రవేశపెట్టడం ఉన్నందున ఈ యొక్క అయితే పంపిణీ విధానం ఎలా అంటే ఎప్పటిలాగే గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది మీ యొక్క అంటే ప్రతి ఒక్క ఇంటికి వచ్చి డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేస్తారండి. అలాగే లబ్ధిదారుల ఇంటి వద్దకు వచ్చి నగదు అనేది డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. అండ్ తర్వాత మీ యొక్క ఫేషియల్ ఈ ఆధార్ అథెంటికేషన్ అనేది కంపల్సరీగా ఈ యొక్క బెనిఫిషరీని తీసుకోవడం జరుగుతుంది. అలాగే ముఖ్య అప్డేట్ ఏంటంటే యూఎఫ్ఎస్ సర్వే అనమాట, యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే ఇది కూడా జరుగుతుంది. ప్రస్తుతం అయితే సిబ్బంది అందరూ ఈ యొక్క సర్వే అనేది తీసుకుంటున్నారు, అంటే ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు కోసం. అయితే ఈ యొక్క కొత్త పెన్షన్ సంబంధించిన వివరాలు ఏంటంటే, ఎవరైతే పాత అంటే ఈ యొక్క వీడియో పెన్షన్ అంటే భర్త చనిపోయిన పెన్షన్ అప్లై చేస్తున్నారో వాళ్ళకైతే ఈ యొక్క అంటే ఫిబ్రవరి మంత్లో జ అంటే కొత్త పెన్షన్కి వాళ్ళకి శాంక్షన్ అవ్వడం జరిగిందనమాట. అయితే వాళ్ళకైతే కొత్తగా పెన్షన్లు వస్తున్నాయి. అలాగే మిగతా కూడా ఈ మధ్యకాలంలో మీకు మెడికల్ పెన్షన్స్ అని చెప్పి ఉన్నాను కదండి, గత వీడియోలో చెప్పాను. దానికి సంబంధించిన కూడా మీరు మెడికల్ పెన్షన్ అప్లై చేస్తుంటే అవి కూడా రిలీజ్ అయ్యాయి ఈ నెలకు గాను. అలాగే కొన్ని సూచనలు చూడండి, పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో ఎలాంటి సూచనలు పాటించాలి సిటిజన్స్ అనే వివరాలు కూడా తెలిపినాను. పెన్షన్లకు సంబంధించి కొన్ని ముఖ్య సూచనలు అయితే ఉన్నాయి. ఇదేంటంటే ఇంటి వద్దకు పంపిణీ అనమాట. సచివాలయ సిబ్బంది ద్వారా జనవరి థర్టీ ఫస్ట్ ఉదయం ఏడు గంటల నుంచి ఈ యొక్క నేరుగా మీ యొక్క ఇంటికి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది సచివాలయ సిబ్బంది వస్తున్నారు. అలాగే వెరిఫికేషన్ ఏంటంటే నాకు తీసుకునే సమయంలో అంటే అమౌంట్ తీసుకునే సమయంలో ఆధార్ ఫేషియల్ రికగ్నిషన్ తీసుకుంటారు. దీనికి సంబంధించిన మీరు ఆధార్ కార్డుతో రెడీగా ఉంటే సరిపోతుంది. సో ఇదండి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ సంబంధించిన అప్డేట్ అయితే. సో ఇది ఈ two thousand twenty six February month distribution సంబంధించిన కొన్ని ముఖ్య సూచనలు అయితే. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ కావాలంటే ఛానల్ ఫాలో అవ్వండి. Please do subscribe my channel. Thank you for watching.